హాయ్ ఫ్రెండ్, నేను మీ Visakha Chinnodu. బయట చూస్తే ఎండలు మండిపోతున్నాయి కదా బాబోయ్, ఎంత ఎండగా ఉన్నదో. అందుకని నేను కూల్ కూల్గా ఏదైనా తాగుదామని మేంగో లస్సీ చేద్దాం అనుకున్నా. మొన్న వీడియో పెట్టాను కదా మ్యాంగోస్ ముగ్గించినవి, ఆ మ్యాంగోస్ ఏవి దానిలో నుంచే తీసాము. చూడండి ఎంత మంచి కలర్ ఉన్నాయో. ఇప్పుడు నేను ఈ విశాఖ డైరీ కర్డ్ తీసుకున్నాను. మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదే కదా. నేను ఎందుకు విశాఖ డైరీ కర్డ్ తీసుకున్నానో తెలుసా? నేను Visakha Chinnodu కాబట్టి. ఇప్పుడు ఈ ఫస్ట్ మ్యాంగోస్ వేసి, తర్వాత ఈ కర్డ్ వేసి, తర్వాత ఈ షుగర్ వేసి, తర్వాత ఈ వాటర్ వేస్తా. నేను ఇప్పుడు మిక్సీ జార్లో మ్యాంగో పీసెస్ వేస్తున్నా. ఇప్పుడు నేను కర్డ్ వేస్తాను. ఇప్పుడు నేను షుగర్ వేస్తున్నా. లాస్ట్లో వాటర్ యాడ్ చేద్దాం. ఇప్పుడు నేను వాటర్ యాడ్ చేస్తున్నా. ఇప్పుడు నేను వీటన్నిటిని మిక్సీ చేస్తా. మిక్సీ చేసి వస్తా. ఇప్పుడు మిక్సీ చేసాక స్వీట్ స్వీట్ మంచి లస్సీ రెడీ అయిపోతుంది. వేస్తున్నాను ఇప్పుడు. ఇదిగోండి మిక్సీ చేసేసా. మిక్సీ చేసిన లస్సీ రెడీ అయిపోయింది. ఇదిగోండి. ఇప్పుడు నేను దీన్ని మా తాతయ్యతో పాటు టేస్ట్ చూసి మీకు ఎలాగుందో చెప్తాను. తాతయ్య ఫాస్ట్ కదా. ఇదిగోండి మా తాతయ్య వచ్చారు. ఇప్పుడు నేను ఈ మ్యాంగో లస్సీని టేస్ట్ చూస్తా, అలాగే మీకు చెప్తా. ఇప్పుడు నేను డ్రై ఫ్రూట్ టాపింగ్స్ వేస్తున్నాను. నాకు ఎప్పుడు తాగాల నోరు ఊరిపోతుంది. ఇప్పుడు నేను స్వీట్ స్వీట్ మిల్క్ షేక్ తాగుతాను. తాతయ్య ఇదిగో తీసుకో, తాగు. తాగు తాతయ్య. టేస్ట్ అయితే సూపర్ ఉంది తాతయ్య.
బాగుంది.
లస్సీ ఎలాగుంది?
బాగుంది.
బా, ఇప్పుడు నేను కూడా తాగుతా.
నోట్లో ఎక్కువగా అబ్బా, ఎంత బాగుందో, నాకు చాలా నచ్చేసింది. మీలో ఎంతమందికి ఇలాగ లస్సీ చేసుకొని తాగడం అంటే? అబ్బా, తాగుతుంటే స్వీట్ స్వీట్గా యమ్మీ యమ్మీ లస్సీ ఎంత బాగుందో, సూపర్ ఉంది. చూడండి, yummy yummy sweet sweet cool cool lassi తాగితే సూపర్ ఉంది. ఈ ఎండకి ఇలా కూల్ కూల్గా తాగితే ఆ కిక్కే వేరబ్బా. మీలో ఎంతమందికి ఇలా లస్సీ ప్రిపేర్ చేసుకొని తాగడం ఇష్టమో కామెంట్ చేసేయండి. అలాగే నా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Please subscribe. Okay, bye bye. నేను మీ Visakha Chinnodu. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ప్లీజ్. Bye bye.